హాయ్ అండి. Hello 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 అండి. Good morning, good afternoon. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద తుఫాన్లు సంభవిస్తూ ఉంటాయండి, లేకపోతే పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి, లేకపోతే విమానాలు కూడా కూలిపోయే సందర్భాలు వస్తాయి. కానీ ఏంటంటే ఒక మహానుభావుడు, ఒక గొప్ప ఒక గొప్ప తెలివిగలవాడు కావచ్చు, లేకపోతే ఒక గొప్ప అసలు భవిష్యత్తుకి సంబంధించిన లేక మానవతావాది, అట్లాంటి వాళ్ళు ఎవరో తెలుసుకుని వీటిని థ్వార్టు చేయటం అంటే ఏంటంటే ఆపేయటం అనమాట. అది జరగకుండా ఆపేయటం అనమాట. థ్వార్టు చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. అట్లాంటి వాళ్ళు మన దేశంలో ఎప్పుడు కూడాను, దేశంలో కాదు ప్రపంచంలోనే కాదు, ఎప్పుడు కూడా వాళ్ళు మంచి మంచి పేరుతోనూ ఎప్పుడూ గుర్తింపబడుతూ ఉంటారు, ఎప్పుడు వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ప్రపంచం. అట్లాగూ నిజంగా సినిమా ప్రపంచానికండి ఒక రవి అనే ఒక ఇమంది రవి అనే ఒక ఒక వ్యక్తి ద్వారా ఒక ప్రమాదం ఒక ప్రమాదం అనుకుందాం, ఒక డిజాస్టర్ అనుకుందాం. ఒక డిజాస్టర్ ద్వారా నిజంగా చాలా వరకు థ్వార్ట్ చేయగలిగింది మన పెద్ద పెద్ద హీరోలు. వాళ్ళు గొప్పగా నడుము కట్టేసి, ఎందుకంటే వాళ్ళందరూ గొప్ప హీరోలు అండి, పెద్ద పెద్ద ఫైట్లు చేస్తూ ఉంటారు, చక్కగా మంచి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అసలు ప్రతి సమస్యని సినిమాల్లో ఉండే సినిమాల్లో ఉండే సమస్యని సినిమా లోపల అంటే కథ లోపల వాళ్ళు చేసే సినిమాలో ఏ ఏ సమస్యనైనా సాల్వ్ సాల్వ్ చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఈ హీరోలు ఎప్పుడు ఏ సమస్య సాల్వ్ చేయలేదు, సమాజానికి కావాల్సినవి అంటూ ఉంటారు కదా అని అని అంటూ ఉంటారు. కానీ ఏంటంటే నేనంటాను చూడండి, మరి ఇమంది రామ ఇమంది రవి అనే అతను అతని ద్వారా జరిగిన పెద్ద డిజాస్టర్ని ఎలాగూ ఎలాగూ తిప్పికొట్టగలిగారు వీళ్ళు. థ్వార్ట్ చేయటం అంటే తిప్పి థ్వార్ట్ చేశారంటే తిప్పికొట్టడం అనమాట. కరెక్ట్ వర్డ్ అది, థ్వార్ట్ అనే దానికి. అయితేనండి నిజంగా చాలా గొప్ప hats off to their them అండి, hats off to that those heroes అనమాట. ఎంత గొప్ప వాళ్ళు అంటే పాపం చాలా గొప్పవాళ్ళు వాళ్ళు, చాలా చక్కగా. ఎందుకంటేనండి సినిమాలు వందల కోట్లు తీస్తూ వందల ఖర్చు వందల కోట్లతో మేము ఖర్చు పెట్టి తీస్తున్నాము అని చెబుతున్నారు. ఎందుకు అంటే సేవ చేసే గుణం గలవాళ్ళం మేము, జనాలకి మేము చక్కటి ఎంటర్టైన్మెంట్ ఇస్తాము, అందించగలుగుతున్నాము అని. కానీ ఏంటంటే పాపం వీళ్ళు ఎప్పుడు కూడాను మరి సినిమా హీరోలకి ఎంత రెమ్యూనరేషన్ ఇస్తున్నారో, లేకపోతే హీరోయిన్లకి ఎంత రెమ్యూనరేషన్లు ఇస్తున్నారో, అసలు మొత్తం ఆల్ టుగెదర్ ఆర్టిస్టులందరికీ ఎంత రెమ్యూనరేషన్ అయింది, లేకపోతే అసలు ఇంత ఇంత వందల కోట్లు ఎలా వందల కోట్లు ఎలా ఖర్చు పెట్టగలుగుతున్నారు, ఏంటి సోర్సు, లేకపోతే ఎలా ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఏ ఏ లొకేషన్లో ఎంత అయింది, లేకపోతే ఇదిగో ఈ ట్రావెలింగ్కా, ఈ హోటలింగ్కా, వాటికా వీటికా, ఈ మెస్కా, మొత్తం ఇట్లా ఎక్విప్మెంట్గా ఇవన్నీ కూడా నువ్వు చెప్పరండి సినిమా వాళ్ళకి. సినిమా వాళ్ళు జనాలకి చెప్పరు. మీకెందుకు చెప్పాలండి, మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్తాం కదా అంటారు. నిజమే మరి, కానీ ఈ వందల కోట్లు అయింది అని కూడా చెప్పకూడదు కదండి. మరి పాపం ఏదో అమాయకంగా, పాపం వాళ్ళు అమాయకులు కాబట్టి ఏదో గబుక్కున ఏదో పాపం వాళ్ళకి ఇప్పుడు గబుక్కున మన మనసులో ఎంతో కష్టం ఉంటే ఆ కష్టం మనని గనక వి- బా- విపరీతంగా బాధిస్తూ ఉంటే గబుక్కున వెళ్ళగక్కు వెళ్ళగక్కుతూ ఉంటాం కదా. అట్లా పాపం వెళ్ళగక్కే ప్రాసెస్లో వందల కోట్లతో సినిమాలు తీస్తున్నామండి అని చెబుతారన్నమాట. కానీ ఏంటంటేనండి, సినిమా ప్రీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, ప్రీమియర్ ప్రీమియర్ షోలు, ప్రీ రిలీజ్ షోలు ఇట్లాంటి వాటన్నిటికీ కూడాను చాలా ఎక్స్ట్రాడినరీ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. దాన్ని ఎంతంటే ఎనార్మస్ రేట్స్ అనమాట, అవి మామూలు రేట్స్ కాదు. వాటికి కూడా అవి అవి రాబోతున్నాయి ఇట్లాగూ ఫలానా రేపు ఫలానా సంధ్యా థియేటర్లోనో, లేకపోతే ఫలానా సక్కుబాయి థియేటర్లోనో, లేకపోతే ఫలానా సతీ సావిత్రి థియేటర్లోనో ఇదిగో ఈ సినిమా రాబోతున్నది. ఇంకోటి ఏంటంటే ప్రేక్షకులారా వినండి వినండి జాగ్రత్తగా వినండి, ఆ రోజున మీకు మీ అభిమాన నటుడు ఫలానా ఆయన కూడా రాబోతున్నాడు, ఫలానా మీ అభిమాన నటి కూడా రాబోతున్నది, వాళ్ళిద్దరు కూడాను ఆ స్టేజ్ మీద డ్యాన్స్ కూడా వేస్తారండి, కావాలంటే మీరు కూడా వచ్చి స్టెప్పులు కల్పించవచ్చు వాళ్ళతో అని కూడా చెప్తారండి పాపం. అట్లాగ ఒక ఏవో అంటే ఏంటంటే కామన్ మ్యాన్ని, కామన్ మ్యాన్ అంటే ఒక వెర్రి తలలు వెర్రి వెర్రి తల వేసిన ఈ సినిమా పిచ్చి పీక్ పీక్స్లోకి వెళ్ళిపోయిన ఈ యువత ఉన్నారు కదా, వాళ్ళకి ఇది ఒక్కటే చాలు మహాప్రసాదం. అంటే ఏంటంటే మా మాకు మాకు అభిమా అభిమాన నటులు ఎలా డ్యాన్స్ చేస్తారు వాళ్ళతో ఎక్కడైనా దగ్గర నుంచి, ఎందుకంటే బౌన్సర్స్ పక్కన ఉంటారు అన్న విషయం వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు చావగొట్టి చెవులు మూసి ఒక్కొక్కడు రెండు వందల కిలోలు ఉంటాడనమాట, నూట యాభై కిలోలన్నా ఉంటాడు ఒక్కొక్కడు ఒడ్డు పొడుగున బౌన్సర్లు. అమ్మో వాళ్ళు అసలు వాళ్ళు వాళ్ళకి ఏవి ఏ ఆయుధం అవసరం లేదండి, వాళ్ళ చేతులు కాళ్ళే ఆ ఆయుధం అనమాట. ఇంకోటి వాళ్ళ గుడ్లే ఆయుధం అనమాట. ఇట్లా గుడ్లు చూశాడంటే చచ్చిపోవాల్సిందే అనమాట. అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళని పెట్టుకుని చేస్తారండి. కానీ ఏంటంటే ఈ వెళ్ళే పిచ్చి జనాలకి మాత్రం ఏంటంటే తెలీదు, గుర్తురాదనమాట. అమ్మో మా మా హీరో వస్తున్నాడు, మా హీరోయిన్ వస్తున్నది, మా నటి వస్తున్నది, ఫలానా నటి అంటే అబ్బో మా చిన్నప్పటి నుంచి చూస్తున్నామండి ఆ నటిని ఆ నటుడిని, మేము ఎప్పుడైనా ఒక్కసారైనా జీవితంలో నా జీవితంలో ఒకటే ఒక ఒక కోరికగా మిగిలిపోయింది ఆ నటిని చూడాలనో ఆ నటుడిని చూడాలనో. అట్లాగే ఇప్పుడు ఇవాళ ఇట్లాంటిది మా కలలు పండి ఆ ఏడుకొండల స్వామి మమ్మల్ని అనుగ్రహించటం మూలంగా మా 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 మేము మొక్కుకున్న మొక్కు మంచిగా అయిపోవటం మూలంగా చూడబోతున్నాం అంటారు. కానీ పాపం ఆడపిల్ల ఆడాళ్ళు కూడాను తల్లులు కూడాను పిల్లల్ని చంకల్లో వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారండి. ఎట్లా వెళ్ళిపోతూ ఉంటారంటే పరుగు పరుగులు తీసుకుంటూ పీటీ ఉషకి లేకపోతే ఇంకా వాళ్ళు ఎవరో పరుగు పందాల వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళందరికీ కూడాను వీళ్ళు వారసులు అన్నట్టుగా పరుగులు పరుగులు తీస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిపోయి కాలర్లు ఎగరేసుకుని చంటి పిల్లల్ని చంకల్లో పెట్టుకుని మరీ అసలు ఆ క్యూల్లో నుంచుని యుద్ధాలే చేస్తారండి. వీరనారులు కదా అందుకని పాపం. కా కానీ ఏంటంటే వీళ్ళల్లో ఒక్కోసారి పొరపాటుగా ఏంటంటే కొంతమంది ఈ స్టాంపీడులో ఈ తొక్కిసలాటలో తొక్కిసలాట జరుగుతుంది. ఎందుకంటే హీరోలు వస్తున్నారు కదండి, మరి హీరోలు హీరోయిన్లు వస్తున్నారు, నటులు వస్తున్నారు కదా, వాళ్ళందరూ పైన నక్షత్రాలు, ఆ నక్షత్రాలు కిందకి దిగితే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళని చూడాలని తాపత్రయంతో అనమాట ఉవ్విళ్ళూరుతూ వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళు అసలు ముందుకు జరగ జరగలేని ఇంతలోకి ఆయన వచ్చాడు, ఆవిడ వచ్చింది అని తెలిసి తెలియటంతో ఏంటంటే పరుగులు పరుగులు తీసుకుంటారు పసిపిల్లలు కూడాను. ఏం జరుగుతున్నదో వాళ్ళ పట్ల వాళ్ళకి అసలు ఊపిరాడుతున్నదో లేదో ఏం కూడా తెలియకుండాను ఏదో మోసుకుపోతూ ఉంటారు ఆ పిల్లల్ని. ఈ మధ్యలో కొంతమంది గాలిలో తేలిపోతున్నాయి, వాళ్ళ ప్రాణాలు తేలిపోతూ ఉంటాయి. కొంతమంది ఏమో గాయాలు తగిలి మొత్తం తొక్కిసలాట్లు, ముక్కులు మూతులు పగిలిపోయి, గడ్డాలు పగిలిపోయి, బుగ్గలు పగిలిపోయి, ఇవన్నీ పగిలిపోయి నోట్లు నోట్లో ఉన్న పళ్ళు కూడాను ఇక్కడికి వచ్చి ఇంత సగం వరకు వచ్చి వేళ్లాడుతూ ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంటాయి. కానీ ఏంటంటే పాపం దాని దానికి సంబంధించిన నిర్మాతలు, డైరెక్టర్లు, పైగా ఆ నటులు, దానిలో నటించిన ముఖ్యమైన ముఖ్య నటులు, నటీనటులు వాళ్ళందరూ కూడాను పాపం వాళ్ళు కంటి తుడుపుగా ఏంటంటే కన్నీరు ప్రదర్శిస్తారండి. కన్నీరు ప్రదర్శించినట్టుగా, కన్నీరు వచ్చినట్టుగా మనకి మనకి చూపిస్తారన్నమాట. వాళ్ళు చిన్న చిన్న ఏవో ఒక వీడియో తీసో లేకపోతే రిలీజ్ చేస్తారన్నమాట పాపం. ఎందుకంటే అమ్మో చూసావా మన హీరో గారు, మన హీరోయిన్ గారు మనం మన మూలంగా ఎంత బాధపడుతున్నారో చూసావా చూసావా అని. అయితేనండి ఏదో కంటి తుడుపుగా కన్నీరు కారుస్తారు పాపం. ఇవన్నీ కూడాను జనాలకి ఏం తెలియదు. కానీ ఏంటంటే దాని ద్వారా వచ్చిన ఎనార్మస్గా ప్రకటించిన ఆ రేట్స్ ఏవైతే డబ్బులు వచ్చినాయో అవి మనకి బాగా మనకి అవి వాటి మూలంగానే వాటి మీదే మనకి టార్గెట్ ఉంటుంది. కాబట్టి సినీ నిర్మాతలకి కానీ లేకపోతే సినీ నిర్మాతలకే నిర్మాతలకి కానీ ఏంటంటే వాళ్ళ జేబులు నిండేసినాయి. ఎందుకంటే ఆల్రెడీ బోలెడు వందల వందల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు కదండి. మరి వందల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారో ఏంటో అది మనకి చెప్ప చెప్పరు. అంటే మీకెందుకు చెప్పాలి అని అంటారు. అదే చెబుతున్నాను కదా, ఇవి కూడా చెప్ప చెప్పద్దు చెప్పకూడదు కదా, మాకెందుకు చెప్పాలి అని మేము ప్రశ్నిస్తే మరి మా అసలు ఎందుకు చెప్పండి, మాకు చెప్పండి మిగిలిన ఖర్చులు కూడా అంటే మరి ఈ వంద కోట్లు వంద కోట్లు వందల కోట్లు వందల కోట్లు అయినా చెప్పకూడదు కదా. కానీ ఏంటో పాపం ఏదో వాళ్ళ వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. పైగా ఇంకోటి ఏంటంటే మనకు తెలిసి రైతన్నలు మాత్రమే చాలా కష్టం కష్టపడి మన దేశంలో పనిచేస్తూ ఉంటారు. ఎండనక వాననక అసలు ఇదన్నీ దేనికని పాపం మన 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 సినిమా వాళ్ళు కూడానండి అసలు ఎండనక వాననక వాళ్ళకి పట్టుకునే గొడుగులు కూడా గొడుగులు పట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చెప్పులు మోసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి రకరకాల సేవలు చేసేవాళ్ళు వాళ్ళెంబడే పరిగెత్తుకుంటూ వెళ్తారండి. పాపం వీళ్ళు కూడానండి కాయ కష్టం చేసుకుంటూ చాలా సినిమా నిర్మాతలు కావచ్చు, వీళ్ళందరూ వందల వందల కోట్లు ఖర్చు పెట్టి కాయ కష్టం చేసుకుంటూ, కాయ కష్టం అంటే ఏంటంటే చిన్నపిల్లలారా మీకేమన్నా మీకేం అర్థం కాదేమో, కాయలంటే ఏవో కాయలు పుష్పాలు ఫలాలు కాదు, కాయ అంటే ఏంటంటే కాయ అంటారు, శరీరాన్ని కాయ అంటారు అన్నమాట. మీరు తప్పుగా అనుకోకండి అంతే. సో వీళ్ళు కాయ కష్టాలు చేసుకునే వాళ్ళు, వీళ్ళకి ఏంటంటే పాపం అంతకంటే రైతన్న కంటే గొప్పగా కాయ కష్టం చేస్తున్న వాళ్ళు వీళ్ళు అని అని మనం మనం అనుకోవాలన్నమాట. నిజంగానే అంత సేవ చేస్తున్నారు పాపం. అందుకే పాపం నిర్మాత గారు పాపం సి కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా బాధపడ్డాడండి. ఇట్లాంటి ఈ ఈ రవి ఈ మంది రవి అనే వాళ్ళని ఎన్కౌంటర్ చేసేసేయాలి అని. అందుకే బహుశా ఎన్కౌంటర్లలో స్పెషలిస్ట్ అయిన పోలీస్ అధికారులను కూడా తీసుకొచ్చేసి దానికి దానికి తగిన ఏర్పాట్లు చేసి ఉంటారు పాపం మన హీరోలు. వారితో కలిసి వారిని సవినయంగా విన్నపం చే విన్నపాలు విన్న విన్నవించుకుని చేస్తూ చక్కగా వాళ్ళు ఏదో మొత్తానికి ఆ అబ్బాయి మా దొంగని, ఆ దోపిడీ దొంగని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఏదో బంధించారు, జైలు జైలులో చెరసాలలో పెట్టేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఏంటంటేనండి, ఇంకొక పెద్ద మనిషి కూడా ఇంకొక పెద్ద మనిషి కూడా అంటాడు దిల్ రాజు గారు. పాపం ఆయన ఎంత పెద్ద సంఘ సేవకుడు అండి, ఎంత గొప్ప మహాత్ముడు, అసలు ఎన్నెన్ని సినిమాలు చేసి ఎన్ని చేసి చేస్తే జనాలు తరించిపోయారండి. ఆయన కూడా అంటారు, మేము మేము ఎంతో కష్టం ఫ్రీగా వచ్చిందని చెప్పి మీరేదో సినిమాలు చూడక మీరు చూడకండి, ఇట్లాగూ ఈ రవి లాంటి వాళ్ళు ఆన్లైన్లో పెట్టిన సినిమాలు చూడొద్దు అని ఆయన ఉద్దేశం అనమాట. అట్లా చూడొద్దు, చూడాలి అనుకుంటే డబ్బులు పెట్టి చూడండి, ఎందుకంటే మేము మేము ఎన్నో మేము కాయ కష్టం చేసి, అంటే కాయ కష్టం అని ఆయన చెప్పలేదులేండి, నేను అంటున్నాను. ఎందుకంటే వాళ్ళ శరీరాలు కూడా శరీరాలే కదండి, ఎంత సినిమా వాళ్ళైనా వాళ్ళకి ఒక శరీరం ఉంటుంది కాబట్టి ఆ శరీరాన్ని కాయ అంటాం అనమాట. మనం కాయ కష్టాలు చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆ కష్టాన్ని మనము వమ్ము పోనివ్వకూడదండి. కాబట్టి ఏంటంటే ఆయన అదే అన్నాడు అన్నమాట, డబ్బులు పెట్టి చూడండి, అప్పుడు మాకు మేము పెట్టిన నా కష్టం, మేము మా మా నా మా కష్టాలు, మా మా సమ్మ మా వ్యయాలు ఇవన్నీ ఖర్చులు ఇవన్నీ కూడాను మాకు కలిసి వస్తాయి అని. కానీ ఏంటంటే పాపం ఈ మధ్య కొత్తగా కొంత కొన్ని కొన్ని ట్రెండులు కూడా తెచ్చారండి పాపం మన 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 నిర్మాతలు కావచ్చు, మనకి సినిమా వాళ్ళు కావచ్చు. ఎందుకంటే వీళ్ళకి ప తలలు బాగా పండిపోతాయండి వీళ్ళకి, అందుకే వీళ్ళకి చాలా ఎక్కువ ప్రీ రిలీజ్ ఫంక్షను, ప్రీ లేంటి ప్రీమియం షోలు, లేకపోతే ఇంకా చాలా పెద్ద పెద్ద పేర్లు ఏవో చెప్పారండోయ్, పాన్ ఇండియా, భారీ bed budget, world wide, multi starrer. అబ్బో ఆ పేర్లలో అసలు ఒక లెవెల్ అనమాట. అబ్బో అసలు ఎంత గొప్పగా, అసలు ఈ ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఇట్లాంటి పేర్లు పెట్టరేమో మరి. మన తెలుగు వాళ్ళు మిడిమిడి జ్ఞానంతో ఉన్నవాళ్ళు అని అనుకుంటాం కదా మనం, సినిమా సినిమా వాళ్ళని చదువు సంధ్య లేని వాళ్ళు అని అనుకుంటాం కదండి. కానీ చూడండి అసలు ఎంత గొప్ప పేర్లు పెట్టావు, వరల్డ్ వైడ్, మల్టీ స్టారరు, భారీ budget, pan India, pan India. అబ్బాయి ఈ మధ్య ఫ్యాషన్ విపరీతమైన ఫ్యాషన్ వచ్చేసిందండి. సో ఇట్లాంటి వాటన్నిటికీ కూడాను ఏంటంటే గొప్ప గొప్ప పేర్లు పెట్టేసేస్తున్నారన్నమాట వీళ్ళు. ఈ పేర్లు పెట్టి అంతేకాకుండా ఏంటంటే ప్రీ రిలీజ్ ఫంక్షన్ అని అనుకున్నాం కదా, దానికి కొంతమంది మనుషులు తీసుకొస్తారండి. తీసుకొచ్చి మళ్ళీ చాలా హడావుడి చేసి దానికి ఒక హైప్ సృష్టిస్తారు పాపం వీళ్ళు. తర్వాత ప్రీమియర్ షోలకి వాటికి కూడాను హైప్ సృష్టిస్తారు. వీటన్నిటికీ ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఆ ప్రీ రిలీజు షో కానీ ప్రీమియం షో కానీ అక్కడ రాబట్టుకోవాలన్నమాట. అక్కడ ఎంతో విపరీతమైన డబ్బులు ఛార్జ్ చేసిన దా దానికి ఆ డబ్బులన్నీ కూడా మన జేబుల్లో నిండి మన జేబులు నిండిపోవాలన్నమాట. తర్వాత ఇంకొకటి అండి, పార్కింగు పార్కింగ్ మొత్తం సినిమా థియేటర్ యజమానులతో మొత్తం లాలూచి అయిపోయి చక్కగా వాళ్ళకి ఏంటంటే పా పార్కింగు లేకపోతే ఆ పిండాకుడేవో తినేవి ఏవో ఉంటాయి కదా, పాప్కార్న్ అని, లేకపోతే ఆ సాఫ్ట్ డ్రింక్స్ అని, లేకపోతే ఎందుకంటే ఈ సమోసాలని, ఇంకా ఏవో చెత్త చెదారాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. వాళ్ళ వాళ్ళు అవి కూడాను అక్కడ పెట్టారు, దుకాణాలు పెడతారు పాపం. ఆ వీళ్ళు ఏంటంటే పొద్దున్నుంచి మురిసిపోతున్న ఈ హడావిడిలో ఏంటంటే సరిగా తిండి తినక తినక ఎందుకంటే వాళ్ళు ఎగ్జర్షన్లో వాళ్ళు చాలా విపరీతమైన ఒక సస్పెన్స్లో ఉంటారు. సినిమా ఎలా ఉంటుందో, అక్కడ దాకా వెళ్ళగలుగుతామా వెళ్ళగలుగుతామా లేదా, అంత పెద్ద పద్మ వ్యూహాల్లాగా ఉంటాయి అవన్నీ. ఆ పద్మ వ్యూహాన్ని ఛేదించుకుని మనం సినిమా థియేటర్లో థియేటర్లోకి వెళ్ళగలుగుతామా లేదా అని చెప్పి వాడు బిక్కు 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 అంటూ ఉంటాయి. మన ఆడాళ్ళండి, ఆడాళ్ళకి మరీనండి అసలు మొత్తం అసలు హీరో అన్నయ్యలంటే విపరీతంగా చచ్చిపోతూ ఉంటారు పాపం. వాళ్ళకు కూడా నేను సానుభూతిగానే ఎప్పుడూ ప్రకటిస్తూ ఉంటానండి. అయితేనండి వీళ్ళందరూ తిని తినక అక్కడికి పోయిన తర్వాత సరిగా ఆకలి అప్పుడు గుర్తొస్తుందండి. సినిమాలన్నీ సినిమా టికెట్ కోసం వందలు వందలు వేలు వేలు పార్కింగ్లకి అప్పటికే బోల్డ్ ఖర్చు, తడిసి మోపిడే అయిపోతాయండి. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం ఏంటంటే అంటే ఇంకా చిల్లర ఇంకా కాస్త కూస్తో ఇంత కనుక మిగుల్చుకుంటే ఆ జేబుల్లో ఆ పర్సుల్లో అవి కూడా ఊడ్చేసేయాలన్నమాట. ఈ సమోసా పేరుతోనో, లేకపోతే ఈ సాఫ్ట్ డ్రింక్ పేరుతోనో, లేకపోతే ఈ పాప్కార్న్ పే పేరుతోనో, ఇదిగో పాప్కార్న్ కూడా ఇదిగో ఇట్లా ఏదో ఒక పెద్ద ఒక ఒక పెద్ద అంటే ఏంటంటే మనం ఫారిన్ వాడిని ఇమిటేట్ చేయాలి కదా, ప్రతిదీ కూడాను మనం ఫారినర్ని అమెరికన్ని ఇమిటేట్ చేయాలి. ముఖ్యంగా మన టార్గెట్ అమెరికా కాబట్టి అక్కడ ఏమేం చేస్తున్నారు అవన్నీ కూడా మనం మొత్తం కాపీ కొట్టుకోవాలి. అట్లాంటి పేపర్ ఒకటి, అట్లాంటి ప్యాకెట్ ఇట్లా ఇట్లాంటివి ఉండరు కదండి. ఒక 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 ఏదో ఒక షేప్లో ఉంటుంది, కోన్ షేప్లో ఉంటుంది. అట్లాంటివన్నీ తెచ్చి వస్తూ వస్తూ ఆ కోన్లన్నీ ఒకటి తెచ్చుకుని ఇక్కడ ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్స్తో కలిసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో చేసి వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. సో ఇట్లాగే మొత్తం కంప్లీట్గా వైరల్ అయిపోతాయి ఈ ఈ ప్యాకెట్లు కూడా అట్లా వచ్చినాయి అన్నమాట ఈ ప్యాకెట్లు కూడా. అందుకని ఏంటంటే అన్నీ మనం ఎరువు తెచ్చుకున్నవే, అరువు తెచ్చుకున్నవే, ఎరువు కాదండి సారీ. నేను కూడా ఒక్కొక్క దాన్ని పిచ్చి దాన్ని ఏదో మా మాటల మాటల ఫ్లోలో పడి ఏదో అరువు ఎరువు తెచ్చుకున్నాను కానీ కానీ కాదండి, మీరు అన్ని తప్పులే మాట్లాడుతున్నారండి పాపం. అసలు మీరు అన్నీ మీకు అసలు ఏం తెలియదండి, మీరు పాపం మీరు తప్పులు మాట్లాడుతున్నారు, అది ఎరువు కాదండి అరువు అని పాపం చాలా నా తమ్ముళ్ళు కూడా నువ్వు పాపం బాగా మొత్తుకుంటూ ఉంటారు. కానీ నేను ఎక్కడ పట్టించుకుంటానండి పాపం వాళ్ళ వాళ్ళ బాధే కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా వాళ్ళు కూడా నా నాతో అలసిపోతున్నారు, నేను ఒక మాటకు ఒక మాట మాట్లాడుతున్నానని చెప్పి. సో అందుకని వాళ్ళకు కూడాను కష్టం కలగకూడదు అని ఇట్లా వివరించి మాట్లాడుతున్నాను అనమాట. తర్వాత ఇంకా ఏంటంటే మల్టీప్లెక్స్లు కడతామండి మేము అని వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినప్పుడు చాలామంది పెద్ద మనుషులు సినీ పెద్దలు ఏం చేస్తూ ఉంటారండి, వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినప్పుడు పాపం ఆ ప్రభుత్వ పెద్దల దగ్గర పోయి మో పొలోమనుకుంటూ వెళ్తారు, లేకపోతే కాన్ఫిడెన్షియల్ కూడా కూడా వెళ్తారు. ఎందుకంటే వాళ్ళ ర్యాపో బట్టి ఉంటుంది, ఆ సి ఆ ప్రభుత్వ పెద్దతో ఉన్న ర్యాపో బట్టి ఉంటుంది. అట్లా కొన్ని వేలకు వేల ఎకరాలు కొట్టేసేస్తారు. కొట్టేసి సేవ అనే పేరుతో అంటే ఏంటంటే ఒక క్లాజ్ ఉంటుంది మనకి కాన్స్టిట్యూషన్లో, మనకి జనాలకి ప్రజాసేవ కోసము ఇదిగో ఎంటర్టైన్మెంట్లో ఏదో చేయాలంటే ఎంటర్టైన్మెంట్ కనుక అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలంటే ఇదిగో నిర్మాతలకి, డిస్ట్రిబ్యూటర్స్కి, లేకపోతే ఇదిగో స్టూడియో కట్టుకునే వాళ్ళకి రాయితీలు ఇవ్వాలి, ల్యాండులు ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని క్లాజు క్లాజెస్ ఉంటాయన్నమాట. అవి వాటిని అడ్డంగా బూచిగా చూపించి మొత్తం ల్యాండ్ అంతా కూడాను మొత్తం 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 వాళ్ళ కబ్జాలో పెట్టేసేసుకుంటారు. దానిలో నిజానికి అవసరమైన దానికంటే కూడాను పది ఇంతలు అవసరం, పదింతలు ల్యాండ్ కొట్టేస్తూ ఉంటారు అన్నమాట. అందుకంటే గవర్నమెంట్తో లాలూచి ఉంటుంది వాళ్ళకి, గవర్నమెంట్ పెద్దలతో లాలూచి పడి ఏవో చేసుకుంటారు. ఏదో మరి తప్పదు కదండి పాపం, ఎందుకంటే పొట్టకూటికి ఎన్నో రకరకాలైన బాధలు పడాలి. కానీ వీళ్ళ పొట్టలు మాత్రం ఎంతంటే ఆకాశం కంటే కూడా పెద్దవండి వీళ్ళ పొట్టలు. కాబట్టి ఏంటంటే ఎప్పటికీ వాళ్ళు ఆ పొట్టకు పొట్టకూటికి అంటే గనక అసలు ఎప్పటికీ కూడా ఈ కూడు ఎంత పెట్టాలో కూడాను మన మన ఎవరికి తెలియదు అనమాట. సినీ పెద్దలు అంత గొప్ప గొప్ప వాళ్ళండి. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఏదో ఏదో ఇవాళ ఈ మంది రవి అనేతను సినిమాలు రిలీజ్ అయిన తర్వాత కొంతమంది అంటున్నారు, రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడో ఓటీటీ అయిపోయిన తర్వాత ఓటీటీకి అమ్మేసి డబ్బులు చేసుకున్న తర్వాత నిర్మాతలు శాటిలైట్ ఖర్చు వాళ్ళకు కూడా ఆ డబ్బులు కూడా చేసుకున్న తర్వాత వాళ్ళకు కూడా అమ్మేసిన తర్వాత సినిమాలు ఎప్పుడో ఓటీ ఓటీటీ అయినప్పుడు ఈ రవి లాంటి వాళ్ళు చేస్తున్నారు, ఆన్లైన్లో అవైలబిలిటీ తెస్తున్నారు సినిమాలు అని అంటున్నారు. కాబట్టి సినిమా నిర్మాతలకి ఎట్లాంటి నష్టం లేదు అంటున్నారు. కానీ మరి ఓటీటీ కూడా నష్టం కలుగుతుంది కదా అని కూడా అంటున్నారండి. కానీ ఏంటంటే వీళ్ళందరి పట్ల నిర్మాతలు హీరోలు మాత్రము విపరీతంగా అసలు చాలా చాలా వాళ్ళకు గుండెలు పగిలిపోయినాయండి. ఆ నష్టం జరుగుతుంటే అంత గుండెలు పగిలిపోయి వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఆదుకుని వాళ్ళు ఎంతైనా సరే ఎంత కష్టమైనా పడాల్సిందని చెప్పి పాపం నిజంగాను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్న ఉన్న ఆ గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను ఏంటంటే అసలు ఎన్కౌంటర్ చేయాలి అని అన్నారు కదా, అందులో అందుకని ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పాపం వారు వారు వాళ్ళందరితో కూడాను కలిసి మొత్తానికి ఈ ఈ రాలుగా రవిని మాత్రం ఎట్లా అట్లా బయటకు తీసుకొచ్చారు, లోపలికి తీసుకొచ్చేసారు. ఇది మా అడ్వ అడ్వకేట్లు చాలామంది అంటున్నారు ఏంటంటే ఇదంతా మామూలు ఏదో పెద్ద నేరం ఏం కాదు అంటున్నారు. కానీ నేరమో ఘోరమో మరి సినిమా వాళ్ళకి మరి నష్టం కలిగితే అది నేరమే కదండి. మరి అది వాళ్ళు చేసేవన్నీ ఇవేమీ నేరాలు కాదు. సమోసాలు, పాప్కార్న్లు, లేకపోతే పార్కింగులు, లేకపోతే ఈ ప్రీ ప్రీ రిలీజ్లు, ప్రీమియం షోలు, లేకపోతే ఇవన్నీ కూడాను ఈ వందలు వందల కోట్లు వేల కోట్లు అయినాయి అని చెప్పడం ఇవన్నీ కూడా ఏంది పాపం న్యాయధర్మం న్యాయంగాను ధర్మంగాను వెళ్ళేవాళ్ళు. కానీ ఏంటంటే మనం అసలు ఎప్పుడు ఏది అనకూడదండి. కానీ ఏంటంటే కామన్ మ్యాన్ మ్యాన్కి చాలా బాధపడుతున్నాడు ఇవాళ. ఎందుకంటే మాకు అవైలబుల్గా తీసు చేసుకు తీసుకొచ్చేసేసాడు ఈ రవి అనే అతను. ఎందుకంటే వేలకు ఒక ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోలేక చస్తున్నాం, అది ఇంట్లోనే వచ్చింది చూసుకుంటున్నాం అని వాడు బాగా ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. ఎందుకంటే మనకి ఫ్రీగా వస్తే పెనాయిల్ కూడా తాగుతాం అనేవాళ్ళు కదా ఏదో. కానీ ఏంటంటే సినిమాను చూడాలి, మొదటి రోజే చూడాలి, మొదటి వారంలోనే చూడాలి, మొదటి నెలలో వీడికి పాత పడిపోతే ఇష్టం ఉండదనమాట. అది మన మాయరోగం అదనమాట. అదే సినిమా ఉంటుంది అక్కడే ఉంటుందని కూడా అనుకోడనమాట. కానీ ఏంటంటే కానివ్వండి, ఇప్పుడు మనకి సినిమా పిచ్చి ఎంత ఉందో ఆ సినిమా పిచ్చిని బేరీజు చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకుని సినిమా వాళ్ళు చక్కటి సినిమాలు చేస్తారు, చక్కటి వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే మనం అది అది తప్పు వాళ్ళలో లేదు పాపం. సినిమా వాళ్ళు ఏం చేస్తారు కానీ ఎవడికి పిచ్చి ఉంటే ఇప్పుడు ఏదైనా ఒక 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 హోటల్లో పూరీలు పూరీల డిమాండ్ ఉంది, పూరీలు ఎన్ని డిమాండ్ ఉంటే అన్ని పూరీలే చేస్తాడు హోటల్ వాడు, అంతేగాని తక్కువ చేయడు కదా. అట్లాగే సినిమా డిమాండ్ బాగా ఉన్నది కాబట్టి ఎక్కువ సినిమాలు ఇట్లాగూ చేసి సినిమా సినిమా డిమాండ్, సినిమా కథల డిమాండే కాదు, సినిమా నటుల మీద కూడా కోరిక ఉన్నది కాబట్టి వాళ్ళను కూడా ఎరగా చూపించి పాపము అట్లా చేస్తూ ఉంటారన్నమాట. ఎవరిది తప్పు కాదు. కాబట్టి ఏంటంటే ఈ ఈ ప్రపంచంలో మనం పుట్టడమే తప్పు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నడుస్తాయి. కానీ ఏదో ఇవాళ ఈ మంది రవి అనే అతన్ని ఏదో చేశారు, ఏదో అయిపోయింది కానివ్వండి, ఏదో జరిగిపోతూ ఉంటాయి. ఏం జరుగుతుందో ఏంటో అనేది రాబోయే కాలంలో చెప్తుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.